కూడవెల్లి జాతర ఏర్పాట్లను పర్యవేక్షించిన చెరుకు శ్రీనివాస్ రెడ్డి దుబ్బాక, అక్బర్పేట, భూంపల్లి మండలంలోని కూడవెల్లి శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర ఈ నెల 29 నుంచి ప్రారంభమవుతున్నందున జాతర ఏర్పాట్లను పర్యవేక్షించిన దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు. ఈ సందర్భంగా చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి ఆలయ పూజారులు ఘన స్వాగతం పలికి ఆశీర్వచనాలు అందించారు. చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ,
కోపక్షికా విద్వంసం శశికే శికే శికి శికే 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 శిక్షకే రాజస్వామి జయ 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 శ్రీరాజ రాజేశ్వరి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి. यो వేదాత్ బ్రహ్మణోపర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః. తస్య ప్రకృతిరస్య యః పరః స మహేశ్వరః.
బ్రహ్మణో వేద వేద అమృతేన
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి.
రామలింగేశ్వర స్వామి గారి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మరి దానికోసం భక్తులకు అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం తరఫు నుంచి తక్షణం ఏమేమి పని చేయాలని చూడడం జరిగింది. గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరియు ఈవో ద్వారా త్వరలోనే ఆలయ కమిటీ కూడా ఏర్పడుతుంది. మరి అసౌకర్యం కాకుండా ప్రజలందరూ కూడా ఆ రామలింగేశ్వర స్మరణలో ఇక్కడ వచ్చి ఆ దేవుడి దీవెనలు తీసుకోవడానికి మా ప్రజాప్రభుత్వమైన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు కల్పించి ఈ ఉత్సవాలని దిగ్విజయం చేస్తామని ఆ రామలింగేశ్వర దీవెనగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.